ఇప్పుడు నే- నా సైడ్ నుండి అంటే నార్మల్ గా ఇప్పుడు అవతల మనుషులం కాబట్టి, మేము ఇండస్ట్రీలో లేం కాబట్టి, ఇప్పుడు ఒక సాంగ్ కి ఒక ప్రొడ్యూసర్ కి నా- మహా అయితే ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అయింది అనుకుందాము. పోతే మూడు లక్షలు పోతుంది ఆయనకి, కాదనము. కానీ మీ కష్టానికే వాళ్ళు పే చేస్తుంది, మీ టైంకి వాళ్ళు పే చేస్తుంది, రైట్? సో ఒకవేళ హిట్ అయింది అనుకో, మూడుకు బదులు పది లక్షలు రావచ్చు, పదహైదు లక్షలు రావచ్చు, ఇరవై లక్షలు.
హ్మ్.
ఇప్పుడు దగ్గర దగ్గర ప్రతిదీ కూడా ఇరవై మిలియన్లు, వంద మిలియన్లు, మూడు వందల మిలియన్లు, రెండు వందల మిలియన్లు పోతున్న సాంగ్స్ కూడా ఉన్నాయి.
అవును.
సో ఎంతో కొంత అంటే ఆలోచించాలి కదా. ఒకవేళ ఆ ప్రాణం పోయింది అనుకో, తర్వాత పాట హిట్ అయింది అనుకో, ప్రాణం వస్తుందా? సో ఆ సేఫ్టీ ఆలోచించాలి, అది మీరు మాట్లాడుకోవాలి.
హ్మ్. మాట్లాడొచ్చు. బట్ అందరూ గూడా మనకు సపోర్ట్‌గా ఉండాలి గదక్క.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఎళ్లి అందరిని అడిగాననుకో, ఏ మాకేం ప్రాబ్లమ్ లేదు.
అవును.
మాకు మా వెహికల్ ఉంది. మేము పెట్రోల్ మళ్ళీ పెట్రోల్ అడుగుతాం అది ఇది అన్నారంటే మనం మళ్ళీ సైలెంట్ అయిపోవడం బెస్ట్.
అవును.
పర్లేదు, నేను కంఫర్ట్‌గానే జర్నీస్ చేస్తున్నా. స్టార్టింగ్‌లో ఒక్కదాన్నే జర్నీ చేసేదాన్నక్క.
హ్మ్.
నా లగేజ్ నేనే తీసుకెళ్ళేదాన్ని. ఆహ్, ఎలోన్ ట్రావెల్ చేసేదాన్ని. ఆహ్, అప్పుడు ఒకసారి బస్టాండ్‌లో నేను ఒక్కదాన్నే అన్నా గదా! నాతో లక్కీలీ వేరే షూట్ మేకప్ అన్న ఉన్నారు.
ఓకే.
అరవింద్ అన్నయ్య అని. ఆ అన్న నాకు తోడుగున్నారు కాబట్టి నాకు భయమే లేదు బస్ స్టాండ్‌లో. ఆహ్, ఎప్పుడు ఆహ్, పన్నెండుకి బస్ స్టాండ్‌కెళ్ళాం. బస్ మిస్ అయింది. ఆ లొకేషన్ తెలీదు. ఛానల్ అయిన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఏం చేయాలిరా బాబు ఇంకా అనుకుంటే ఏ బస్సు లేదు. అది కొంచెం పల్లెటూరు సైడ్ గదా! తీరా చూసేసరికి ఐదు గంటలకు ఒక బస్సొచ్చింది. అప్పటి వరకు బస్ స్టాండ్‌లో అందరి మొఖాలు చూసుకుంటా కూర్చున్నాం మేము.
అదే అంటున్నా కదా! కొన్ని ఇంకా అంటే బస్టాండ్‌లో కూడా జనాలు ఎవరు నైట్ టైమ్‌లో ఊర్లలో అక్కడ ఇక్కడ ఎందుకుంటార్రా? ఎవరు ఉండరు.
హుహు.
సో చాలా రిస్క్ అది. ఆహ్, ఏమంటారు, కుక్కలు ఈ మధ్య అయితే నిజంగా అంటే స్ట్రీట్ డాగ్స్ అది నిజంగా అసలు ఎట్లా ఏ మనిషి ఎట్లా చనిపోతున్నాడు అనేది కూడా అర్థం కావట్లేదు.
భయమేస్తది.
ఏదో అయ్యే కంటే ముందు అవుతది, ఇవన్నింటికంటే ముందు మన సేఫ్టీ మనం చూసుకోవడం అనేది ఇంకా చాలా ఇంపార్టెంట్ కదా! సో అందుకే ఆ జాగ్రత్త ఇక నుండి అంటే నీకంటూ ఇప్పుడు ఒక నేమ్, రెప్యుటేషన్, నీకంటూ ఒక వాల్యూ ఉంది కాబట్టి, సో ఇలాంటివి స్టెప్ బై స్టెప్ ఇవి నువ్వు ఇప్పుడు క్రియేట్ చేసుకుంటూ వెళ్తే రేపు పొద్దున నీకు మూవీస్కి కానీ ఇంకా వెబ్ సిరీస్ కానీ ఆఫర్స్ వచ్చినా కూడా ఓకే పలానా అమ్మాయి ఇవి ఉంటేనే చేస్తది, లేకపోతే అవసరం ప్రొవైడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఆ! లైక్ మూవీ టీమ్ వాళ్ళు వాళ్ళే ప్రొవైడ్ చేస్తారక్క. ఇప్పుడు హ్మ్. నేను కొన్ని చేశాను గదా! ఓటీటీస్ అట్లా. వాళ్ళే లొకేషన్‌కి వెహికల్ పంపిస్తారు. వాళ్ళే డ్రాప్ చేస్తారు.
అవును.
ఒక సిస్టమ్ ఉంటది. ఆహ్, ఈ టైంకి మస్ట్ అండ్ should break ఉండాలి.
అవును.
ఈ టైంకి ప్యాకప్ అయిపోవాలని. మన ఫోక్ అట్లుండదు. అంటే ఆహ్, కంటెంట్ డిమాండ్ వల్ల ఏంటంటే నైట్ సీన్స్ కూడా ఉంటాయి. అది కూడా వన్ డేలో కంప్లీట్ చేసేసుకోవాలి.
అవును.
మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏ టైం ప్యాకప్ అయిద్దో చెప్పలేం.
అవును.
హ్మ్.
సో మూవీస్ ఒక ట్వంటీ వరకు రిజెక్ట్ చేసి ఉంటావా?
హ్మ్. స్టోరీస్ అంతా
ఈ మధ్య ఏమన్నా ఓకే చేసావా?
ఆ! ఒక రెండు, మూడు ప్రాజెక్ట్స్ ఓకే చేశానక్క.
ఎప్పుడు షూట్?
సూన్ అంటే వాళ్ళు షెడ్యూల్ చెప్తా అన్నారు.
ఓకే. మెయిన్ రోలేనా?
మిగతా ఆ!
మిగతా ప్యాడింగ్ వాళ్ళ డేట్స్ ప్రకారం చూసుకొని స్టార్ట్ చేయాలింకా.
ఓహో! ఇంక కంప్లీట్ బిజీ అయిపోతావయితే.
హ్మ్.
ఇప్పటికే మాకు త్రీ మంత్స్ పట్టింది డేట్స్ దొరకడానికి.
అంటే లేదు. <chuckles> మీకనే కాదక్క.
<chuckles>
అంటే సాంగ్స్ వాళ్ళకి గూడా నేను ఇవ్వలేకపోయా. బెడ్ రెస్ట్‌లో ఉన్నా గదా!
అవును.
ఆహ్, యాక్సిడెంట్ అయిన వన్ మంత్‌కి నేను షూట్‌కెళ్ళిన రోజు గూడా ఉంది. బ్యాగ్ చేతికేసుకున్నా. ఆహ్, ఒక కవర్ చేసుకొని డైరెక్ట్ లొకేషన్‌కెళ్ళి ఆ టైంలో చేతికి బ్యాగ్ తీసేసి ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్ గూడా చేశా. నేను కిట్టు అని ఆహ్, మున్నా గారని ఒక సార్ ఉంటారు. వాళ్ళ ఛానెల్‌కి చేశాము.
ఓకే.
ఆ! ఆ సాంగ్‌కి నేను అనుకోలే అంటే తొందరగా ప్యాకప్ అయిద్దన్నారు గానీ మార్నింగ్ త్రీ అయింది షూట్ అయిపోయేసరికి. పెయిన్ బాగా ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయిందా?
హ్మ్.
ఓకే. సో, ఇంకా నెక్స్ట్ ఏంటి ప్లాన్స్? ఎంబీఏ చేస్తావు. మూవీస్ ప్లస్ ఇది ఇంకేమన్నా అంటే లైక్ బిజినెస్ చేయాలి, లేకపోతే ఇంకేదన్నా ఓన్ ఆహ్, చానెల్ క్రియేట్ చేసుకొని ప్రొడ్యూస్ చేయాలి అలా ఏమన్నా ఉన్నాయా ప్లాన్స్?
<clears throat> ఓన్ ఛానెల్ ప్లానింగ్ ఎప్పుడు లేదక్క.
ఓకే.
అంటే లైక్ వ్లాగ్స్ అట్లా అప్‌లోడ్ చేయాలని ఇంట్రెస్ట్. లైక్ మేము షూట్‌లో చేసే హార్డ్ వర్క్ ఎట్లుంటుంది? ఏ టైంకి ఎలా ఉంటాం? అవన్నీ చూయించాలి జనాలకి అని నాకొక చిన్న ఇంట్రెస్ట్ ఉంది.
హ్మ్. ఓకే.
ఇన్ కేస్ ఒక వ్లాగ్స్ క్రియేట్ చేస్తే క్రియేట్ చేస్తాం.
క్రియేట్ చేస్తావు.
హ్మ్.
ఎప్పుడు జరగొచ్చు అది?
హ్మ్.
సో <laughs> ఓకే.
చెప్పలేనక్క.
సో, ఇప్పటివరకు నువ్వు ఇన్ని సాంగ్స్ చేసావు కదా! నీకు బాగా నచ్చిన సాంగ్ మా కోసం ఒకటి పాడవా? ఏదైనా?
పాడడం వద్దక్క.
<giggles> నీ వాయిస్ బావుందిరా.
లేదు.
నేను విన్నా నువ్వు లాస్ట్ పాడావు.
అందరూ పాడమంటుంటే జనాలు భయపడతారు.
ఏం కాదు. ఒక టూ లైన్స్ పాడు మా కోసం.
ఏ సాంగ్ పాడమంటారు?
నీకు బాగా నచ్చింది పాడు.
అన్ని సాంగ్స్ ఇష్టమే. నేను చేసిన ప్రతీది ఇష్టంతోనే చేసుకున్నా.
అన్ మేము అన్ని ఇష్టంతోనే చూసాము. <laughs> సో, పాడు ఏదో ఒకటి.
ఆ! ఏ సాంగ్ పాడాలక్క? సడెన్‌గా ఇలాంటి క్వెషన్ అడుగుతారని ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
<laughs>
సరే ఈరోజు సాంగ్ వద్దులేండి లైట్.
<laughs> అది నేను చెప్పాలి.
స్కిప్ స్కిప్ చేసేయండి.
నేను లేదు లేదు. ఇదే మెయిన్ మాకు.
అక్క.
ఏం కాదు. ఏదైనా ట్రై చెయి, Time తీసుకో.
<clears throat> బావో నా బంతి పూల దండ నిన్ను చూస్తుంటే గుండెలో దుదిబండ నువ్వు అవునంటే నీకు వేస్తా దండ I love you my బంగారు కొండ.
<giggles> <laughs> Okay.
అది చాలు.
Okay. So, twenty fifth or twenty sixth ఉంటదా ప్రోమో రిలీజ్?
<clears throat> ప్రోమో వచ్చేస్తది.
బాగా అంటే అడ్వాన్స్ కంగ్రాచ్యులేషన్స్ దానికి. పక్కా హిట్ అవుతది సాంగ్ అది.
Thank you.
సో, ఎనీవేస్ ఇంకా ఏమన్నా ఉన్నాయా ఇంటర్వ్యూ ద్వారా నీ ఫ్యాన్స్‌కి గాని, నీ సపోర్టర్స్‌కి గాని ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఆహ్, thank you so much. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళ కోసం అని అంటే మెయిన్‌లీ మనల్ని ఇంత పుష్ చేసిందంటే ఆహ్, యూట్యూబ్ ఛానెల్సే కాదు ఆల్సో సోషల్ మీడియా గూడా. సో, వాళ్ళందరికీ స్పెషల్ thanks చెప్పుకుంటున్నా. వాళ్ళ కోసం ఇంకా మంచి మంచి songs, contents and also vlogs అంటే నేనొక వ్లాగ్ గూడా చేశానక్క. బట్ అప్‌లోడ్ చేయలేదు.
ఓకే. ఓకే.
లైక్ నేను ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉంటా? ఎంత లేజీ ఉంటా? ఎంత ఫన్నీ ఉంటా? స్కిన్ కేర్ ఏం చేసుకుంటా? అని ఒక వ్లాగ్ గూడా చేశా.
హ్మ్.
మార్నింగ్ నుంచి నైట్ వరకు. అది గూడా నేను చూపిస్తా. ఇంకేం చెప్పాలనుకుంటున్నా అంటే Love you all.
<laughs> Okay. నేను నీ ఇన్స్టా రీల్స్లలో కొంచెం కిందకి స్క్రోల్ చేసి చూసాను, మాస్టర్ మాస్టర్ అని ఒక సాంగ్ కి రీల్ చేసావు కదా. సో మరి నీ లైఫ్ లో ఎలాంటి మాస్టర్ ఉండాలనుకుంటున్నావు?
ఇంతవరకు అది
ఆలోచించుకుంటే నార్మల్ గా నాకు ఇలాంటి అబ్బాయి అయితే సెట్ అవుతాడు అని అనుకుంటాం కదా. సో ఏమనుకుంటున్నావు, ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
నాకు ఉంటే చాలు.
నువ్వు ఇష్టపడాలంటే ఎలా?
రామ్ చరణ్ గారిలా అంటే ఆయన అంటే ఫుల్ డైహార్డ్ ఆయనకి.
అవునా? ఒకవేళ ఆయన పక్కన చేసే ఛాన్స్ వస్తే చేస్తావా?
Hundred percent.
Hundred percent. ఏ రోల్ కి చేస్తావు? సిస్టర్ రోల్ వచ్చింది అనుకో.
చెయ్యను. అంటే నేను ఆయన అన్నలాగా చూడలేను.
అయ్యయ్యో, ఉపాసన గారు ఫీల్ అవుతారు.
మోస్ట్లీ మీరు అడిగిన దానికి ఏంటంటే మంచి క్యారెక్టర్ ఉండాలి. ఈ ఫీల్డ్ లో ఉన్నాను కాబట్టి నన్ను తప్పుగా అనుకోకూడదు. ఇన్ కేస్ నిజంగా నేను ఒకరిని ఇష్టపడితే మాత్రం షూట్ కి తీసుకెళ్ళిపోతాను అక్క.
ఓకే.
అంటే నన్ను నమ్మాలి అంటే, అండ్ ఆల్సో మెయిన్ టీమ్ కి ఇబ్బంది కాకుండా ఈయనకి ఇబ్బంది కాకుండా చూసుకుంటాను.
చూసుకోవాలి అంతేనా? ఒక నమ్మకం ఒక్కటి ఉంటే చాలు, అంతకు మించి ఇంకేం అవసరం లేదు.
ఆ సిచ్యువేషన్ ఇప్పుడు రాదులేండి అక్క.
అసలు రాదా?
టైం లేదు. అంటే ఒక లవ్ కి అంత నేను ఎప్పుడు టైం ఇవ్వలేదు. లవ్ చేస్తా అంటే మమ్మీ డాడీని, ఫ్యామిలీని చేస్తా, కానీ ఒక అబ్బాయిని లవ్ చేయాలన్న ఆలోచన ఎప్పుడు రాలేదు.
అయ్యయ్యో, అసలు రాలేదంట అండి ఫ్యాన్స్.
అంటే అలా చూడలేదు అక్క, అందుకే.
ఓకే, ఇక నుండి ఎవరినన్నా పాపం అంటే మరీ నిర్దాక్షిణ్యంగా అట్లా రిజెక్ట్ చేస్తే కూడా వాళ్ళు హర్ట్ అవుతారు కదా కొంచెం.
ఓకే చేశాను అనుకోండి అక్క, ఫ్యూచర్ లో వాళ్ళు నన్ను ఈ సీన్ చేయకు ఆ సీన్ చేయకు అంటే నేను ఒక ఛానల్ వాళ్ళు నన్ను నమ్మి పెట్టుకున్న దానికి నేను వాళ్ళకి అవుట్పుట్ ఇవ్వకపోతే బాగోదు కదా.
అవును, అయినా నువ్వే చెయ్యవు కదా ఫస్ట్, నీకే లిమిట్స్ ఉన్నాయి కాబట్టి. సో చాలు.
ఆ లిమిట్స్ లో ఇంకా లిమిట్స్
ఇంకా లిమిట్స్ పెడితే కష్టం
బాగా.
Anyways, thank you so much రా, all the best and stay healthy, stay happy.
Thank you అక్క.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.